Hi friends, welcome back to my channel PRANA'S TWINS. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు రాగి ఫ్లోర్ ప్రిపరేషన్ మీ ముందుకు తీసుకురాబోతున్నాను. ఇదైతే రాగి ఫ్లోర్ డైలీ మనం తీసుకోవడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. 9 months to aged persons వరకు కూడా ఇది చాలా ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఈజీగా డైజెషన్ అయ్యిద్ది. ప్రతిరోజు కంపల్సరీగా తీసుకోండి. ఎవరికైనా ఇష్టం లేని ఉన్న వాళ్ళు కూడా ఇప్పటి నుంచి అయినా కొంచెం తీసుకోండి. ఆరోగ్యం మన చేతిలోనే ఉందండి. ఏదైనా ప్రజెంట్ సిచ్యువేషన్స్ అయితే అసలు అన్నీ బయట కల్తీలు అవ్వడం వల్ల మన ఇంట్లో మనం చేసుకుంటే చాలా మంచిదండి ఆరోగ్యానికి అయితే. మన ఇంట్లో దీనిలో రాగి జావలో మాత్రం చాలా అయితే బెనిఫిట్స్ ఉన్నాయి. Iron, calcium, vitamin, fibre content కూడా చాలా ఉంటుంది. ఎవరైతే వెయిట్ లాస్ అవ్వాలనుకున్నారో కూడా వాళ్ళకి చాలా యూజ్ అయిద్దండి. ఒకసారి అయితే ట్రై చేయండి. డయాబెటీస్ పేషెంట్స్ కూడా చాలా యూస్ఫుల్ ఇది. ప్రెగ్నెన్సీ వాళ్ళకి హిమోగ్లోబిన్ తక్కువ ఉండి కూడా చాలా బాధపడతారు, వాళ్ళందరికీ చాలా యూజ్ అవుతుందండి. మీకైతే నేను ప్రిపరేషన్ అయితే చూపించబోతున్నాను, రండి.
రాగులు అయితే తీసుకున్నాను. ఆల్రెడీ నేను పిండి అయితే స్టోర్ చేసుకుని పెట్టుకున్నానండి. మీకు ఈ ప్రిపరేషన్ చూపించడానికి అయితే నేను ఇప్పుడు 1 కేజీ రాగులు తీసుకుని క్లీన్ చేసుకుంటున్నాను. ఇది పొలంలో పండడం వల్ల మనకి చాలా డస్ట్ పార్టికల్స్ అనేవి ఉంటాయండి వీటిలో. ఇదంతా మనం క్లియర్ అయ్యే వరకు క్లీన్ చేసుకోవాలి. చూడండి, నాకైతే ఇప్పుడైతే ఇంత వాష్ చేసుకున్నాకైతే నాకు ఇంత క్లియర్గా అయితే వచ్చినాయి వాటరు. ఇప్పుడు మాకు వాటర్లోంచి రాగులు అనేది అంత క్లియర్గా కనిపించాలి, చూస్తున్నారా? సో ఇంత క్లియర్గా అయితే మనం వాష్ చేసుకోవాలి. నేను ఇక్కడ 6 అవర్స్ అయితే నేను నానబెట్టేసుకున్నానండి రాగులు. మనం స్ప్రౌట్స్ కోసం అయితే 6 అవర్స్ అయితే రాగులు మనం నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఇలా నేనైతే ఇప్పుడు స్ట్రైనర్లో అయితే నేను రాగులు మొత్తం వేసేసుకుంటున్నాను. స్ట్రైనర్ అనేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. కింద వాటర్ అవే పోతాయి. గిన్నె కింద పెట్టేసుకుంటే గిన్నెలోకి వచ్చేస్తాయి చక్కగా. కొంతమంది డైరెక్ట్గా వాటర్ వంపుకుంటారు. అలా వంపుకోవడం వల్ల రాగులు అనేది కిందకు పోతాయి, వేస్ట్ పోతుందండి. అనవసరంగా రాగులు అనేది వేస్ట్ అయిపోతాయి. ఇలా చూసారా, ఇప్పుడు నాకు ఎక్సెస్ వాటర్ అనేది గిన్నెలోకి అయితే వచ్చేసింది. ఇప్పుడైతే ఒక గిన్నె అయితే తీసేసుకుంటున్నానండి. దీనిలో మనం ఏదైనా వైట్ క్లాత్, మీ దగ్గర ఏదైనా మంచి వైట్ క్లాత్ కానీ ఇంకే కలర్ అయినా పర్లేదు, ఒక క్లాత్ అనేది మనం తీసుకోవాలి. దీనిలో మనం 6 అవర్స్ నానబెట్టుకున్న రాగులను అయితే దీనిలో స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత దీనిలో వేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేనైతే మొత్తం వేసేసుకుంటున్నాను రాగులు మొత్తం.
ఇప్పుడైతే మూట కట్టేసుకుందామండి. మొత్తం 4 సైడ్స్ అనేది మనం క్లోజ్ చేసేసుకోవాలి ఇలా. చూడండి, ఇక్కడ వాటర్ అయితే నేను జల్లుకుంటున్నాను డ్రై అవ్వకోకుండా. ఇప్పుడు సమ్మర్ కదా, డ్రై అయిపోతే ఏంటంటే మొలకలు అనేది మనకు రావు. కొంచెం వెట్ట అనేది ఉండాలి. ఇలా ఉంటే మనకి తొందరగా అయితే మొలకలు అనేది వస్తాయి. ఇప్పుడైతే మూత పెట్టేసుకుందాము. చూడండి, నాకు ఇక్కడ 30 అవర్స్ అయితే పట్టిందండి మొలకలు రావడానికి. స్ప్రౌట్స్, రాగి స్ప్రౌట్స్ చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా పొడవుగా వచ్చినాయి. శ్రమ అనుకోకుండా మనం చేసుకుంటే చాలా యూజెస్ ఉన్నాయండి ఈ రాగుల వల్ల. మన ఇంట్లో మన ఫ్యామిలీ మెంబర్స్ అని మన ఫ్యామిలీ మెంబర్స్, మన పిల్లలు అందరూ తింటే ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది మనకి. చూడండి ఎలా వచ్చినాయో. మనం డైలీ చేసే పనుల్లోనే కదండి కొంచెం టైం స్పెండ్ చేసుకుంటే సరిపోయిద్ది మనకి. మనం డైలీ యాక్టివిటీస్ ఏమేం చేసుకుంటామో ఇది కూడా కొంచెం దానిలో మనం యాడ్ చేసుకోవడమేనండి. కొంచెం సేపు 2 డేస్ పట్టిద్ది, కానీ బెస్ట్ రిజల్ట్స్ అయితే మనకి ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది. మన చేతిలో ఉందండి ఏదైనా మనం చేసుకునే దానిలోనే ఆరోగ్యం అయితే చాలా బాగుంటుంది ఇలా తీసుకుంటే మాత్రం. ఇక్కడైతే నేను ఆరబెట్టేసుకున్నానండి. ఫ్యాన్ కిందే డ్రై చేసుకోవాలి, సన్లైట్ కింద పెట్టొద్దు. మామూలుగా మనం వాష్ చేసేసుకుని రాగుల్ని ఎండబెట్టేసుకుని మిల్లు కాడించుకున్న దాని వేరు. ఇలా స్ప్రౌట్స్ పెట్టేసుకున్నాం కదా, దీనిలో పోషకాలన్నీ పోతాయండి. బయట ఎండలో అయితే పెట్టొద్దు, ఫ్యాన్ కిందే ఆరబెట్టుకోండి. నేనైతే ఇక్కడ 8 అవర్స్ అయితే ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకున్నాను. ఇలా డ్రై అయినాయి. ఇప్పుడైతే రోస్ట్ చేసేసుకుందామండి మనం. 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకుని మిగతాది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి వేయించుకోవాలండి మనం రాగులు. ఇలా వేయించేటప్పుడు అయితే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి మనకి. టేస్ట్ కూడా మనం బయట కొని చేసుకునే దానికన్నా ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారా, నేను ఫ్యాన్ కింద డ్రై చేసుకుని పెట్టుకున్న స్ప్రౌట్స్కి ఆఫ్టర్ ఏం చేసుకున్న రోస్ట్ చేసుకున్నాం కదండి, అది చూడండి ఎంత డిఫరెన్స్ అయితే ఉందో. మీకు వేగిపోయినాయి అని తెలియడానికి 2 నోట్లు అయితే వేసుకుంటే కరకరలాడుతూ ఉంటాయండి, క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఇంకా అప్పుడైతే మనం ఇంకా తర్వాత కొంచెం ఆరబెట్టేసుకుని ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకుని మిల్లుకి అయితే పంపించేసుకోవడమేనండి. మిల్లుకి పంపించిన తర్వాత దాని మీద క్యాప్ తీసేసుకుని మీరు 1 అవర్ అయితే ఎండలో ఆరబెట్టుకోండి, పురుగు గట్లా పట్టుకోకుండా ఉంటుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.